ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఏపీలో ఏపీలో కొత్త రేషన్ కార్డు దరఖాస్తులు అయితే ప్రారంభం కాబోతున్నాయి. ఫిబ్రవరి ఒకటి నుంచి ఫిబ్రవరి ఒకటి నుంచి ఏపీలో రేషన్ కార్డులకు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్టుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే తెలియజేయడం అయితే జరిగింది. సో ఫిబ్రవరి ఒకటి నుంచి గ్రామ వార్డు సచివాలయాల్లో రేషన్ కార్డులకు సంబంధించి దరఖాస్తులు అయితే తీసుకుంటామని ప్రభుత్వం అయితే తెలియజేస్తుందన్నమాట. సో మీరు చూసుకున్నట్లయితే గతంలో అయితే రేషన్ కార్డులు అయితే చాలామందికి ఇలా వచ్చినాయి కదా. ఈ రేషన్ కార్డులన్నీ కూడా తీసేసి వీటి ప్లేస్లో కొత్త రేషన్ కార్డులు అయితే ఇవ్వబోతున్నారు. అయితే ఫిబ్రవరి ఆరో తారీఖున క్యాబినెట్ మీటింగ్ అయితే జరుగుతుంది. ఈ క్యాబినెట్ మీటింగ్ తర్వాత నుంచి రేషన్ కార్డు అంటే ఫిబ్రవరి ఒకటో తారీఖున సో ఏ విధంగా రేషన్ కార్డులు అప్లై చేయాలి ఏంటి అనేది అయితే మనకి ఇన్ఫర్మేషన్ వస్తుంది. తర్వాత క్యాబినెట్ మీటింగ్ అయిన తర్వాత సో మొత్తంగా ఈ పాత కార్డులు కూడా తొలగించి పాత కార్డుల స్థానంలో కొత్త కార్డులు అయితే టీడీపీ టైంలో ఉన్న పసుపు రంగు కలర్ కార్డులు అయితే ఇస్తారనమాట. సో ఈ విధంగా మనకి ఏపీలోని ప్రజెంట్ పాత రేషన్ కార్డులు తొలగించి కొత్త రేషన్ కార్డులు, అదేవిధంగా కొత్త రేషన్ కార్డుల కోసం చూసేవారికి ఫిబ్రవరి నెలలో దరఖాస్తుల అవకాశం అయితే కల్పించబోతున్నారు. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.